వైఎస్ఆర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. వైఎస్ఆర్ జయంతి నేపథ్యంలో మాజీ మంత్రి రోజా షాకింగ్ కామెంట్స్ చేశారు. మరి రోడ్డు ప్రమాదంలో మరణాలను వీలైనంత వరకు మరి తక్కువ చేయడానికి 108 అంబులెన్స్లను తీసుకువచ్చారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటూ కూడా మరి తెలియజేశారు రోజా గారు. ఈ 108 అంబులెన్స్ ఆవిష్కరణ రాష్ట్ర వైద్య చరిత్రలోనే ఒక సంచలనంగా మళ్ళీ నిలిచిందని చెప్పారు. ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఎంతో మందికి మరి పునర్జన్మ ప్రసాదించిన దేవుడు వైఎస్ఆర్ గారు. నేడు ఆ మహనీయుడి జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఎమోషనల్గా ఎన్నో వాక్యాలు చేశారు. దివంగత నేత వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో మరి చిరస్థాయిగా నిలుస్తున్నారు. ఆయన తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ 108 ప్రజలకు ఎంతగానో దోహదపడ్డాయని తెలిపారు. ఆయన చేసిన మంచి మనం మర్చిపోకూడదు. వైఎస్ఆర్ భౌతికంగా లేకపోయినా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఎప్పుడూ మరి చిరస్థాయిగా ఉంటారు అంటూ కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం మాజీ మంత్రి రోజా గారు చేసిన వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అంతేకాకుండా వైఎస్ఆర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన రాజకీయాల్లో ప్రజలకి ఎంత దగ్గరయ్యానన్నది మనందరికీ తెలిసిందే. మరి దురదృష్టవశాత్తు తను మరణించడంతో పేద ప్రజల్లో ఇప్పటికీ మరి ఆవేదన ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.